ముందుగా ఒక గిన్నెలో టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన టమాటాలని చూపించే విధంగా రసం చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని నూనెలో వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి.
మనం తయారు చేసుకున్న టమాటా రసాన్ని ఇందులో వేసుకోవాలి. సరిపడా కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర ఎల్లిపాయను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నువ్వుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా ఒక 15 నిమిషాలు మరగనివ్వాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకోవాలి. ఎంతో రుచికరమైన టమాటా చారు రెడీ అయిపోయింది. ఇది రైస్లో తింటే చాలా బాగుంటుంది.